ఇలా ల్యాండ్ వస్తుందండి. ఇది కూడా ల్యాండ్, ఈ ల్యాండ్ కూడా వస్తుందండి. ఇలాగా తొంభై ఎకరాలు. ఇలా ఊరంతా, ఇదంతా ఊరండి, ఇదంతా ఊరు, ఇదంతా రోడ్డు వేసారండి ఇది. సో ఇది కూడా అందరికీ వస్తుంది, ఆ ల్యాండ్లోకి వస్తుంది ఇది కూడా. ఇలాగా తొంభై ఎకరాలండి. ఇలాగా ఇలా రోడ్డు వేసారు ఇది. ఆ రోడ్ నుంచి ఈ రోడ్డు కూడా కలి కలిసి వస్తుందండి. ఇది కూడా రోడ్డే. ఇది కూడా పైడి భీమవరం దగ్గర, పైడి భీమవరం శ్రీకాకుళం మధ్యలో అండి. వంద ఎకరాలు ఫర్ సేల్. ఇలా ఈ ల్యాండ్ ఇలా వస్తుంది, ఈ ల్యాండ్ కూడా వస్తుంది. అంటే అది ఆ రోడ్డు, ఈ రోడ్డు, రెండు రోడ్లు వస్తుంది. ఇలా వస్తుందండి ఇది. ఇది కూడా ల్యాండ్ అండి. ఇది కూడా టోటల్ వంద ఎకరాలు ల్యాండ్ ఫర్ సేల్. ఇలా రోడ్డు అండి ఇది. సో ఇలాగా ల్యాండ్ ఫర్ సేల్ అండి. ఇలాగా ఇలా ల్యాండ్ వస్తుంది ఇది. ఇలా వంద ఎకరాలు వస్తుంది. అక్కడ హైవే నుండి స్టార్ట్ అయ్యి, హైవే నుంచి స్టార్ట్ అయ్యి ఈ లోపల వరకు రోడ్డు అండి ఇది. లోపల వరకు రోడ్డు ఇలాగా శ్రీకాకుళంకి రణస్థలానికి మధ్యలో వంద ఎకరాల్లో హైవే ఫేసింగ్లో వంద ఎకరాలు ల్యాండ్ ఫర్ సేల్ అండి ఇది.
బండోడికి చెప్పినా సత్యమైన బండి అడిగి వెళ్ళమని చెప్పినాను.
లేఅవుట్కి బాగుంటుంది, హౌసింగ్ ప్రాజెక్ట్ లేఅవుట్కి బాగుంటుంది. సో ఇలా వంద ఎకరాలు వంద ఎకరాలు ల్యాండ్ ఫర్ సేల్ మొత్తం ఇలా ఉంటుంది. వంద ఎకరాలు సేల్ అంటే రాము వైజాగ్ మధురవాడ real estate nine two four seven double six double nine double six. వంద ఎకరాలు ల్యాండ్ ఫర్ సేల్ ఇలా వస్తుంది. వంద ఎకరాలు వంద ఎకరాలు ల్యాండ్ ఫర్ సేల్. నేషనల్ హైవే అండి అది, నేషనల్ హైవే ఊరు అది. సో ఇలా ఊరు కానుకొని మొత్తం వంద ఎకరాలు ల్యాండ్ ఫర్ సేల్.